నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 31 జూలై 2025, గురువారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మారుతీ S-cross Zeta, Delhi number, Telangana registration అయిపోయింది. కరీంనగర్కి ఎన్ఓసి తీసుకొచ్చిండు కస్టమర్, అక్కడనే వాళ్ళ పేరు మీద వేసుకున్నాడు, మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిండు. రీడింగ్ గ్యారంటీ లేదు. ఈ హెడ్ లైట్ ఒకటి రిపేర్ అయింది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ మారలేదు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, alloy wheels, ABS, four power windows, power steering, company నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్, లోపల నావిగేషన్ చిప్ లేదు. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. 1248 CC smart hybrid engine, డీజిల్ బండి, లీటర్కు 23-24 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ అయిపోయింది. మీరు లోన్ పోతే లోన్ వస్తుంది. ఇన్సూరెన్స్ ఢిల్లీది లోన్కు పనిచేయది, ఫ్రెష్గా ఇన్సూరెన్స్ కట్టుకునుడే. 2017 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల రిజిస్ట్రేషన్, 2032 వరకు జీవితకాలం ఉంటుంది. White colour, manual transmission, డీజిల్ బండి, ఢిల్లీ నుంచి వచ్చింది. తెలంగాణ రిజిస్ట్రేషన్, TG 02 number కూడా పడ్డది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 988 నెంబర్ కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Charithya Car Bazar అని కొట్టండి సార్, మా లొకేషన్ వచ్చేస్తుంది. లైవ్లో వచ్చి బండి చూసుకోవచ్చు. దా. నెంబర్ ప్లేట్ చూపెట్టు. బండ్లో ఏ పీసు రిప్లేస్ లేదు సార్, ఇంజన్ ఓపెన్ కాలేదు. ఈ హెడ్ లైట్ ఒకటి మాత్రం రిపేర్ చేసారు. కావాలంటే ఇది రిపేర్ అయిన హెడ్ లైట్, ఇది ఒరిజినల్ హెడ్ లైట్. అప్రాన్లు ఓకే, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron okay, ABS brake ఉంది. ఫెండర్లకు కూడా పాన పెట్టలేదు సార్. ఇగో ఈ ఫెండర్, ఆ ఫెండర్ చూసుకోరు ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే. బ్యాటరీ మొన్ననే వేసిండు, ఐదో నెలల, ఐదు, ఇవాళ ఏడో నెల ఇది ఎండింగ్, 3, 2 నెలలు అవుతుంది అనుకోరు అంతే. రైట్ సైడ్ సెసి ఓకే ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది సార్, రీడింగ్ గ్యారంటీ లేదు. ఇంజన్ సిల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. మారుతీ S-cross Zeta, bonnet వేసే, బానట్ ఏవా? 2017లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 17లో రిజిస్ట్రేషన్ అయింది. ముంగట టైర్లు 50% ఉన్నాయి, వెనకాల టైర్లు వేసుకోవాలి. బండికి ఎలాంటి లోన్ లేదు సార్, లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఒక్క ఫ్రంట్ గ్లాస్, సారీ, ఒక్క గ్లాస్ కూడా మారలేదు, ఫ్రంట్ హెడ్ లైట్ తప్ప. హెడ్ లైట్ కూడా మారలే, కంపెనీ కానీ చిన్నగా రిపేర్ చేసిర్రు. డోర్లు అన్నీ షోరూమ్ ఏ ఉన్నాయి, టైల్ ల్యాంపులు ఏం డ్యామేజ్ లేవు. మారుతీ S-cross Zeta, 2017 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల registration. Dicky door original, dicky glass original. ఈ సాక్సులు కొంచెం వీక్ ఉన్నాయి, సాక్సులు వేసుకోవాలి, అవుతలేదు, పడుతుంది, పడ్డది. స్టెప్నీ టైర్ కూడా జీరో ఉంది, డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. కస్టమర్ ధర 7,35,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. రామకృష్ణ, చాబేదాయ్.
బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. మారుతీ S-cross 76,869 ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు. క్రూజ్ కంట్రోల్ ఉంది. Voice commanding, steering controllers, auto climate, company నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్, లోపల నావిగేషన్ చిప్ లేదు. 5 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. Four power windows, power steering, centre locking system, mirror adjustment button కూడా ఉంది. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్లు, మిర్రర్లు కూడా పనిచేస్తున్నాయి. కస్టమర్ ధర 7,35,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.